Welcome to Nalla news channel. బుధవారం Tandur మండలం కరణ్కోట్లో prajapalana గ్రామ సభలో ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ ప్రభుత్వ chief whip doctor Patnam Mahender Reddy. కార్యక్రమంలో పాల్గొన్న MLA Manohar Reddy, deputy collector Umashankar Prasad, అధికారులు ఇందిరమ్మ ఆత్మీయ రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తులు స్వీకరించిన మహేందర్ రెడ్డి ప్రతి పేదకు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు అందిస్తామని, వికారాబాద్ జిల్లాలో 1,09,000 మంది రైతులకు 2 లక్షల చొప్పున 850 కోట్ల రూపాయల రుణమాఫీ అందించామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నివేదించి తాండూరుకు నిధులు వరదలా తెప్పించి అభివృద్ధికి ఎమ్మెల్యేకు పూర్తి సహకారం అందిస్తామన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఘన విజయం సాధించాలి అని, అధికారులు పార్టీలకు అతీతంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందరికీ అందేలా చూడాలని, కరణ్ కోర్టు గ్రామం నియోజకవర్గంలోనే పెద్ద గ్రామం కాబట్టి ప్రతి ఒక్కరికి ఇల్లు అందేలా చూస్తామన్నారు. గతంలో తాను ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసిన రోజుల్లో అన్ని మండలాలలో రోడ్ల అభివృద్ధికి, బ్రిడ్జిల నిర్మాణానికి నిధులు రప్పించామని, పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులకు నిధులు అందించామన్నారు.
వేదిక మీద ఉన్న ఎంఆర్ఓ గారికి, గ్రామ పెద్దలు మాజీ మండల అధ్యక్షుడు శరణప్ప గారికి, రాజ్ కుమార్ గారికి, యువకుడు శ్రీనివాస్ గౌడ్ గారికి, వేదిక మీద ఉన్న ముఖ్య నాయకులందరికీ, గ్రామ పెద్దలందరికీ, సోదరిమణులందరికీ కూడా, ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే జరుగుతుందో ఈ సభ, తెలంగాణ రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో కూడా 26 వరకు సభలు పెట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిండో ఆ 6 గ్యారంటీలో 3 గ్యారంటీలు ప్రజలకు అప్పచెప్పడం జరిగింది. దాంట్లో ఉచిత బస్సు కానీ, గ్యాస్ ఇవ్వడం కానీ, ఫ్రీ కరెంట్ ఇవ్వడం కానీ ఇవ్వడం కూడా జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు అది. అయితే ముఖ్యంగా ఈరోజు ఆర్డీఓ గారు క్లియర్గా చెప్పినారు. మరి వారు చెప్పిన విధంగా గ్రామ గ్రామాల్లో లిస్టు తయారు చేసి పార్టీలకు అతీతంగా ఆ పార్టీకి వచ్చింది ఈ పార్టీకి వచ్చింది అనకుండా అధికారులే బాధ్యత తీసుకొని ఎమ్మెల్యే గారు సహకారంతో మరి ఇల్లు ఇచ్చే కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతున్నది. దానికి మేమంతా కూడా ఈరోజు గ్రామ సభలో పాల్గొంటున్నాం. తాండూరుతో పాటు మన వికారాబాద్ జిల్లాతో పాటు మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాతో పాటు తెలంగాణ అన్ని గ్రామాల్లో అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీంట్లో ముఖ్యంగా 26 జనవరి నాడు లోపు ఏదైతే మీరందరూ కూడా అనుకుంటున్నారు ఎందుకు రావేమో అని చెప్పి, అవన్నీ కూడా ఎకరకు 6,000 ఇచ్చే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున మరి రైతులకు ఇవ్వడం కూడా జరుగుతుంది. అయితే ఇంత గతంలో కూడా 2 లక్షల రూపాయలు రైతులకు మాఫీ చేయడం జరిగింది. అట్లా చేసినప్పటికీ కూడా ఇంకా చాలా మందికి రాలేదని చెప్పి అయితే అంటున్నారు. దాంట్లో మీరంతా కూడా మరి ఇక్కడనే అధికారులు ఉన్నారు, దాని లిస్ట్ కూడా తయారు చేసి ఉత్తమ్ చంద్రన్న కూడా చెప్పినారు ఇంకా రావాల్సి ఉందని చెప్పి. తప్పకుండా అందరికి వస్తాయి, ఎవ్వరు కూడా పరిశాన కావద్దు. రాని వాళ్ళందరూ కూడా మరి 2 లక్షలు ఏదైతే లిస్టు తప్పిపోయి ఉన్నారో వాళ్ళకు కూడా వస్తాయి. దాంతోపాటు ఎకరకు 6,000 రూపాయలు కూడా మరి అందరికి కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా లోకల్ ఉన్నటువంటి ఏదైతే సమస్యలు కూడా చెప్పినారు. మరి నేను కూడా ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇక్కడ ఇది పెద్ద గ్రామం ఉన్నది కాబట్టి కోట్బాస్పల్లి గ్రామానికి దీనికి పెద్ద ఎత్తున ఆ అప్పట్లో ఎమ్మెల్యేకి ఎంతైతే కోట ఉన్నదో ఆ కోట అంతా కూడా ఈ 2 గ్రామాలకు పెద్ద ఎత్తున ఇవ్వడం కూడా జరిగింది. ఇక్కడ సెవెన్ బసప్ప మండలాధ్యక్షుడు ఉన్నప్పుడు రాజ్ కుమార్ గారు వారు కూడా ఉండ్రి, మరి వారు కూడా ఎంపీటీసీగా చేస్తున్నారు. మరి వారు చెప్పినట్టు విధంగా మరి ఈ పెద్ద గ్రామానికి ఇండ్లు కానీ రోడ్లన్నీ కూడా మరి యోగిపూర్ ఏదైతే ఉన్నదో కర్ణాటక బార్డర్, అది దానికి రోడ్లు లేనటువంటి పరిస్థితి ఉంటే కూడా ఈ గ్రామం నుంచి యోగిపూర్ వరకు కూడా ఆ బార్డర్ వరకు కూడా రోడ్ వేయించడం జరిగింది. చంద్రవంచకు కూడా బ్రిడ్జ్ లేకుండా అక్కడ కూడా వేయించడం జరిగింది. గాజీపూర్ బ్రిడ్జ్ కానీ మన్సన్పల్లి బ్రిడ్జ్ కానీ ఈ బ్రిడ్జిలన్నీ కూడా అప్పట్లో కూడా మరి ఎమ్మెల్యేగా మరి నేను ఉండి తప్పకుండా శాంక్షన్ చేయించడం జరిగింది. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారు మరి మనోహర్ రెడ్డి గారు ఇప్పటిదాకా చెప్పినారు అందరూ కూడా, మరి వారు కూడా ఇంకా మిగిలిపోయిన ఏవైతున్నాయో తప్పకుండా చేస్తున్నాడు, చేస్తారని చెప్తున్నారు. తప్పకుండా మా వంతు కూడా ఎలా తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ చీఫ్ విప్గా ఉన్నా కాబట్టి ప్రభుత్వంలో కీలకంగా ముఖ్యమంత్రి గారికి దగ్గర ఉండి మరి మేము కూడా చెప్పడానికి అవకాశం ఉన్నది కాబట్టి ఉత్తమ్ చంద్ర గారు చెప్పినారు ఇప్పటిదాకా ఏ అవకాశం వచ్చినా మరి నీళ్లు వాగులేక ఎట్లయితే వస్తే అట్లా రావాలని చెప్పేసి అయితే ఫండ్స్ చెప్పినారు. తప్పకుండా మేమిద్దరం కలిసి ఈ వెనుకబడినటువంటి తాండూరుకు పెద్ద ఎత్తున నిధులు తెచ్చే బాధ్యత మేమిద్దరం తీసుకుంటామని చెప్పి కూడా మీ అందరికి కూడా హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతానికే మీరు ఎమ్మెల్సీ ఫండ్స్